కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల తర్వాత మంచి ప్రభుత్వం అని ప్రకటించారని, కానీ ఇది ముంచే ప్రభుత్వం అని వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు విమర్శించారు. ఒంగోలులోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో బీసీ సెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 11 నెలల పాలనా కాలంలో కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లో ఘోరంగా విఫలమైందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో పథకాలన్నీ నిలిచిపోయి స్కాములమయంగా మారిందని విమర్శించారు. బీసీలకు కుట్టు మిషన్ల పంపిణీ, ట్రైనింగ్ అనే పథకం ద్వారా 1,00,000 మంది బీసీ లబ్ధిదారులను గుర్తించి ఒక్కొక్కరికి 23,000 రూపాయలు అందిస్తున్నామంటూ 230 కోట్లు కేటాయించి ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిచే ఆగమేఘాల మీద అమలు చేశారని అన్నారు. ఈ పథకంలో అంతా స్కామేనని అన్నారు. 4,300 ఖరీదు చేసే నాసిరకం కుట్టు మిషన్ను అందించి ఒక్కొక్కరికి ట్రైనింగ్కు 3,000 మాత్రమే ఇచ్చారని అన్నారు. ఒక బీసీ లబ్ధిదారునికి కుట్టు మిషన్ శిక్షణకు అయ్యే ఖర్చు 7,300 మాత్రమే అన్నారు. ఒక లబ్ధిదారుడికి 23,000 చెందాల్సి ఉండగా కేవలం 7,300 మాత్రమే ఇచ్చారని, మిగిలిన 16,700 దోపిడీ చేశారని అన్నారు. ఈ విధంగా మొత్తం 167 కోట్ల స్కామ్ జరిగిందని అన్నారు.
పంపిణీ అలాగే వారికి ట్రైనింగ్ అనే ఒక పథకం ద్వారా 1,00,000 మంది బీసీ లబ్ధిదారులను గుర్తించి వారికి ఒక్కొక్కరికి 23,000 చెందేటట్టుగా 230 కోట్లు వాళ్ళకి అలాట్ చేస్తూ దీన్ని ఆగమేఘాల మీద ఒక రిటైర్మెంట్ ఐఏఎస్ అధికారుల చేత దీన్ని అమలు చేశారు. ఈ పథకంలో అంతా స్కామే. కేవలం ఒక నాసి రకం కుట్టు మిషను 4,300 కాస్ట్ చేసే కుట్టు మిషను, అలాగే ట్రైనింగ్కి కేవలం ఒక 3,000 అయ్యేటట్లుగా టోటల్గా ఒక లబ్ధిదారుడికి వచ్చి 7,300 మాత్రమే ఖర్చు పెట్టే విధంగా తయారు చేశారు. మరి ఒక లబ్ధిదారుడికి 23,000 చెందాల్సింటే 7,300 అంటే 16,700 రూపాయలు వీళ్ళు దోచుకుంటూ ఉంటారు. ఈ విధంగా మొత్తం 167 కోట్లు స్కామ్ జరుగుతూ ఉంది. ఇది కాక Kamma corporation, Kapu corporation, Kshatriya corporation, Aryavysya corporation అని ఈబీసీల కోటాలో మరో 50,000 మందిని గుర్తించి వారికి 115 కోట్లు అలాట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా 81 కోట్ల స్కామ్ చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వంలో అంతా దగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి కత్తెర, దారము, స్కేలు ఉచితంగా ఆ కాంట్రాక్టర్ అందజేయాలి. కానీ లబ్ధిదారుడే తెచ్చుకుంటూ ఉన్నాడు. అదొకటైతే ఈ లబ్ధిదారుల్ని ఈ ట్రైనింగ్ కాలంలో వీరికి మంచి హాల్ కేటాయించి వారికి వాటరు తదితర మౌలిక వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వాలి. ఉదయం పూట 4 గంటలు, సాయంత్రం 4 గంటలు శిక్షణ ఇవ్వాలి. కానీ ఇవేమి ఇవ్వకుండా ప్రభుత్వ భవనాల్లో వీరికి శిక్షణ ఇస్తా ఉదయం పూట 3 గంటలు ఒక షిఫ్ట్గా, సాయంత్రం పూట 3 గంటలు వేరే షిఫ్ట్గా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ మొత్తం 360 రోజులు ట్రైనింగ్ ఇవ్వాల్సింటే కేవలం 110 రోజులతోటి ముగిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా బీసీ ప్రజలకి, బీసీ మహిళలకి ఇది శటగోపం పెట్టే ప్రభుత్వంగా తయారైంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే యువకాలంలో ఆయన లోకేష్ బాబు అంటాడు, బీసీలకి రక్షణ చట్టం మేము ఏర్పాటు చేస్తామన్నారు. మరి 11 నెలల కాలం అయింది, వీరికి బీసీ రక్షణ చట్టానికి సమయం చాలేదా అని మేము అడుగుతూ ఉన్నాం. 18 సంవత్సరాలు నిండిన మహిళలకి 1500 ఇస్తామన్నారు. ఆ 1500 కూడా ఇవ్వకపోగా, అలాగే 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క బీసీలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామన్నారు. అది కూడా హామీ కూడా తొంగలో తొక్కారు. ఈ ప్రభుత్వాన్ని మేము చూస్తూ ఉంటే స్కీములన్నీ పక్కన పెట్టి ఒక స్కాముల ప్రభుత్వంగా మారింది. వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వడానికి బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి వీరికి చేతులు రావు. కానీ అన్ని చోట్ల అప్పులు తీసుకొచ్చి amaravathi ఎప్పుడు వరదలమయంగా ఉండేది, అది ఒక ఫెయిల్యూరు ప్రాంతాన్ని కేటాయించి కేవలం వాళ్ళ సామాజిక వర్గంలో కొంతమందికి లబ్ధి చేకూరేదానికి ల్యాండ్ పూలింగ్ తోటి దాంట్లో డబ్బులన్నీ కూడా దొర్లిస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా, మీరు తెచ్చే అప్పులకి ఆ amaravathi ప్రాంతాన్ని బాధ్యత చేస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని బాధ్యత చేస్తారా? మేము అడుగుతూ ఉన్నాం, దీనికి ఆంధ్రప్రదేశ్ని బాధ్యత చేయకూడదని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ కుట్టు మిషన్ స్కామ్లోకి వస్తే దీన్ని చంద్రబాబు నాయుడు గారు వారికి అనుకూలమైన కాంట్రాక్టర్కి దాదాపు నలుగురు టెండర్ వేస్తే అందులో L1 కాంట్రాక్టర్కి దానికి టెండర్ వస్తే కేవలం వాళ్ళకి 5% అలాట్ చేసి L2, L3, L4 కాంట్రాక్టర్లకి 95% దోచిపెట్టినటువంటి ఘనత. ఈయన సంపద సృష్టిస్తానని అబద్ధ హామీలతోటి ముఖ్యంగా బీసీలను మభ్యపెట్టాడు. పెన్షన్లు పెంచుతాం, వికలాంగులకు పెంచుతాం, అలాగే మీ అందరికి కూడా తల్లికి వందనమని అన్ని హామీలు, రైతు భరోసా అని బీసీలను ఎన్ని విధాల మభ్యపెట్టాలనో ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. దీనికి వంతపాడుతూ పవన్ కళ్యాణ్ చేగువేరా, అలాగే మాయావతి కాళ్ళు పట్టుకున్నాడు, గద్దరకు మొక్కాడు. అంత పరిణామక్రమం జరిగిన తర్వాత చివరి దశలో ఆయన సనాతన ధర్మంగా మారాడు. మరి ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళాడు? ఇంత అవినీతి జరుగుతూ ఉంది, ఈ విధంగా సంక్షేమ పథకాలన్నిటి కూడా బుడ్డి కొట్టిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు, ముఖ్యంగా బీసీలు, ఈ రాష్ట్రంలో 52% ఉన్న బీసీలు ఈ పథకాలు అందక ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కూటమిలో ఉండి వంతు పలుకుతూ ఉంది. ఈ స్కాముల జోలికి వెళ్తే ప్రతిదీ కూడా అంతా స్కాములమయంగానే ఉంది. ఇవన్నీ కూడా ఒక లోపభూయిష్టమైన విధానాలతోటి ఈ విధంగా వీళ్ళందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. మరి దీన్ని మేము prakasham జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.